శ్రీ పుట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని శ్రీ వశిష్ఠ జూనియర్ కళాశాల శ్రీ వశిష్ఠ జూనియర్ కళాశాల స్థాపించి నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వరుసగా నాలుగు సంవత్సరములు జూనియర్ ఇంటర్ నందు ఎంపీసీ బైపీసీ సిఎసి ఇతర గ్రూపుల నందు అత్యుత్తమ మార్కులను సాధించిన శ్రీ వశిష్ఠ జూనియర్ కళాశాల అధ్యాపక బృందానికి ఎంతో కష్టపడి తమ కళాశాలకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చిన అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులను కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులను వారి తల్లిదండ్రులను అభినందించారు వరుసగా శ్రీ వశిష్ఠ జూనియర్ కళాశాల స్థాపించి నాలుగు సంవత్సరాలు టౌన్ ఫస్ట్ రావడం ఎంతో సంతోషంగా ఉందని తమకు ఎంతో సహకరించిన అధ్యాపక బృందానికి పరీక్షలలో కష్టపడి అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు ఎమ్మెల్యే శ్రీ దగ్గమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులను అభినందించారు పై కార్యక్రమంలో ఎంఎస్ఆర్ డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ రాజ్ కుమార్ చౌదరి కండగుంట మధుబాబు మరియు ఇతర అతిథులు పాల్గొన్నారు కృష్ణ గారి పేరెంట్స్ పవన్ కుమార్ ఇక్కడే ఉన్నారు హైవే యాజెక్ కృష్ణ చెప్పట్లండి ప్లీజ్ బాబు రాలేదు కే శ్రీవాణి రెడీగా ఉండాలి पी का। ले तो so, okay, सर सारी सो थैंक यू वेरी मच प्लीज गो आंपी रेडी रेडी सर अंदर चाहिए

ఈ రోజుకి ఈ సంవత్సరం పోటీ పోలీస్ అప్డేట్ అయింది మొదటి సంవత్సరం నుంచి కూడా ఈ సంవత్సరానికి వరుసగా నాలుగు సంవత్సరాల నుంచి మా స్టూడెంట్స్ టౌన్ ఫోర్స్ సాధించడం జరుగుతూ ఉంది ఆ స్టూడెంట్స్ ఈ రోజు టౌన్ ఫోర్స్ సాధించిన స్టూడెంట్స్ గర్గం తప్పి ఇక్కడ మా ఇక్కడికి మా పిలవలు కానీ మా ఆహ్వానాన్ని మన్నించి మా మా ఇక్కడికి మన కాలేజీకి ఉష్ణాద్ జూనియర్ కాలేజీకి విచ్చేసినటువంటి మా ప్రీతమ నాయకుడు కావాలి ఎమ్మెల్యే గూపా కృష్ణారెడ్డి సార్ గారికి నా నాకు నమస్కారం చెప్పుకుంటున్నాను అదే విధంగా ఇంతటి మా యొక్క విద్యార్థులు ఇంతటి విజయం సాధించడంలో వాళ్ళకి తోడ్పడినటువంటి మా అధ్యాప బృందం విద్యార్థుల సంవత్సరం ఏదో లేదు మా తెలియదు కానీ మా అధ్యాపకులు వాళ్ళకన్నా ఎక్కువ ఇది మన కాలేకి ఇది మనం మన కాలేకి ఎలా వేళ ఎప్పుడు ఉండాలా తోడ్పడాలని మా విద్యార్థులు ఎక్కువ విద్యార్థుల కన్నా కూడా ఎక్కువ తోడ్పడతారు వాళ్ళ మా అధ్యాప బృందానికి అదేవిధంగా మా స్టూడెంట్స్ మా స్టూడెంట్స్ సాధించిన విజయంలో తోడ్పడిన వాళ్ళ తల్లిదండ్రులకు చేసుకొని ఈరోజు నా పిల్లల భవిష్యత్తుకు నాంది పలుకుతున్నటువంటి విశిష్ట యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈనాడు కావలి పట్టణంలో ఒక రికార్డును సృష్టించుకొని వాళ్ళ బిడ్డలకి వాళ్ళ పిల్లలకి ఒక భవిష్యత్తు నాంది పలికి ఈరోజు కావలలో తలెత్తుకుని తిరిగే విధంగా మన బిడ్డలు రాష్ట్ర చరిత్రలో మంచి ర్యాంకులు సాధించినందుకు ముఖ్యంగా కుమారి హరిత వాళ్ళ తండ్రి వ్యవసాయదారుడు ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఒక పాప డిగ్రీ బీటెక్ పూర్తయి జాబ్ కోసం చర్చి రెండో పాప బీటెక్ చేస్తుంది మూడో పాప ఈరోజు కావులకి తలెత్తుకునేటట్టు ఆ పాప మనలందరినీ తలెత్తిచ్చేటట్టు చేసింది అందుకనే ఆ పాపని పేరు పేరున ఆ పాపకి అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఆనందం ఆ పాపని బ్లెస్సింగ్ ఇస్తూ ఎట్ ద సేమ్ టైం ఈ ఆనందాన్ని ఇంకా ఇంకా ఇనుముడింప చేసుకుని ఉన్నతమైన స్థాయికి ఎదిగే టైంలో గర్వాన్ని పక్కన పెట్టి ఎప్పుడు కూడా ఇన్స్పైర్ ఉండాలి ఆనందించాలి దాన్ని నెగిటివ్గా కాకుండా ఒక ఉన్నతమైన స్థాయికి రావాలని ఆ పాపని బ్లెస్సింగ్ ఇస్తూ అదేవిధంగా పూజిత ఫస్ట్ ఇయర్లో దాదాపు నాలుగు వందల డెబ్భై మార్కులకి నాలుగో వందల అరవై ఆరు మార్కులు సాధించి ఆ పాప కూడా జూనియర్ ఇంటర్లో ఈరోజున టౌన్ ఫస్ట్ వచ్చినందుకు ఆ పాపను కూడా అభినందిస్తూ ఇక్కడ ఫస్ట్ సెకండ్ అని కాదు అందరూ బాగా చదివారు దాదాపు మీ ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు పదమూడు మందికి మంచి ర్యాంకులు వచ్చినాయి మిగతా వాళ్ళు కూడా ర్యాంకులు వచ్చినాయి అయితే చదువు చదివే చదువు వేరు రేపటి మన మార్గాలు వేరు మీరు ఇప్పటి వరకు కూడా పాఠ్య పుస్తకాలలో పాఠాలు మాత్రమే నేర్చుకున్నారు ఇప్పుడు మీకు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి అంటే పదిహేడు సంవత్సరాలు పూర్తయి పద్దెనిమిది సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి వయసులో బహుశా మీరు అందరూ కూడా ఉంటారు కౌమార్య దశ నుంచి ఇప్పుడు నిజమైన దశ మెచ్యూరిటీ లెవెల్స్లోకి అడుగు పెడుతున్న వేళ ఇప్పటి నుంచి మీరు ఒక గ్రాడ్యుయేట్స్ అంటే మీకై మీరే ఆలోచించిన శక్తిని పెంచుకోవాల్సినటువంటి వయసులోకి మీరు అడుగు పెడుతున్నారు ఇప్పటి వరకు మీకు మార్గదర్శకులు తల్లి తండ్రి గురువులు ముగ్గురు కలిసి మిమ్మల్ని నడిపారు రేపటి నుంచి మీరు కూడా గ్రాడ్యుయేషన్లు అది బీటెక్ బిఎస్ఎల్ లేదంటే ఇంకేదైనా గ్రాడ్యుయేషన్ ఎనీ గ్రాడ్యుయేషన్లోకి అడుగు పెడుతున్నారు అంటే మీరు గురువులు చెప్పిన పాఠాలతో పాటు మీ నిజ పాఠాలు నేర్చుకోవాలి జీవితంలో ఎదుగుట ఎదగటానికి కావాల్సినటువంటి రూపురేఖలను మీరు మార్చుకోవాలి మార్గాన్ని మీరే అన్వేషించుకోవాలి అన్వేషించుకున్న మార్గంలో మీరే నడవాలి పాఠ్య పుస్తకాల్లో ఉండే అంశాలు మాత్రమే గురువులు చెప్తారు మీ జీవితానికి కావాల్సినటువంటి మార్గాన్ని మీరే వేసుకోవాలి మీరు మార్గాన్ని వంకర టింకరగా వేసుకుంటే మీ జీవితం కూడా అలాగే ఉంటుంది దీన్ని మీరు ఒక కాంక్రీటెడ్ ప్లాన్తో ఒక పరిపక్వమైనటువంటి మార్గాన్ని మీరు అన్వేషించుకుంటే ఎస్ నేను అందరికంటే బెస్ట్ నాకంటూ ఒక నాలెడ్జ్ ఉంది నాకంటూ ఒక తెలివి ఉంది నేను మిగతా వాళ్ళకంటే భిన్నంగా ఉంటాను కాబట్టి మీలో ప్రతి ఒక్కరిలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి ఎవరో చెబితే మారేడు దానికి పొద్దు తిరుగుడు పువ్వు కాదు సూర్యుడు చుట్టూ తిరగడానికి మనకంటూ ఒక ఎబిలిటీ ఉంది మనకంటూ ఒక కెపాసిటీ ఉంది మనకు కాబట్టి నేను బెస్ట్ అనేటువంటి ఒపీనియన్ మీలో రావాలి రెండోది నేను ఎప్పుడు కూడా ఒంటరి వాడిని పుట్టుకతో ఒంటరిగా వచ్చా పోతూ ఒంటరిగా పోతా ఈ మధ్యలో కూడా ఎనీ టైం ఈ మధ్యలో టీచర్లు వస్తుంటారు తల్లిదండ్రులు వస్తుంటారు తోడబుట్టులు వస్తుంటారు కానీ నా జీవితం ఎప్పుడు కూడా ఒంటరే ఎనీ టైం నేను సక్సెస్ అవ్వాలి ఎనీ టైం నాలో సక్సెస్ రావాలి నా మార్గానికి నేనే నిర్ణయతను తప్ప నా నుదుటి రాతను ఎవరు మార్చలేరు కాబట్టి నేను ఒంటరిగా ఉన్నాను ఈ ఒంటరిలో నేను విజయాన్ని సాధించాలనే తపన మీలో ఉండాలి అందుకే తల రాత బ్రహ్మది మనల్ని పుట్టించే రోజు దేవుడు మన నుదుట రాతి రాసి పంపించాడు తల రాత బ్రహ్మది తనువు తల్లిది తపన తండ్రిది మార్గం నీది ఈ మార్గంలో ఫెయిల్ అయినా ఈ మార్గంలో సక్సెస్ అయినా ఈ మార్గంలో అద్రోహానికి చేరుకున్నా పాతాలలో కనిపోయినా ఎవ్వరూ నీ నుదుట మార్చలేరు మార్చుకోవాల్సింది మీరే కాబట్టి కౌమార్య దశ నుంచి ఈరోజు అడుగు పెడుతున్నటువంటి కావలి మా బిడ్డలందరినీ కూడా మేము అందరం కూడా ఆశీర్వదిస్తున్నాం ఒక ఉన్నతమైన స్థాయికి మీరు అందరూ రాజు వచ్చి కావలి కీర్తి పతాకాన్ని అగ్రస్థాయిలో నింపేందుకు ఈరోజు మీరు సమాజంలోకి వచ్చేసారు అంటే డిగ్రీలు వస్తున్నాయంటే సమాజంలోకి వచ్చేస్తున్నారు అప్పుడే మీ ఆలోచన విధానాలన్నీ ఉండాలి జీవితం మెట్టుకి ప్లానింగ్ ఉండాలి డెసిషన్ మేకింగ్ ఉండాలి ఆబ్జెక్టివ్స్ ఉండాలి కమ్యూనికేషన్ స్కిల్ పెంచుకోండి మోటివేషన్ తో పనిచేయండి ఇవన్నీ కలగలిపితే సక్సెస్ మన ఇంట కాళ్ళ దగ్గరే ఉంటుంది ఎవరికి అదృష్టం అనేది మొదటి రాత్రి ఉండదు మన కష్టపడితే ఎక్కడ స్పెట్ ఉంటే అక్కడ సక్సెస్ ఉంటుంది ఎక్కడ స్టీమ్ తీసుకుంటా అక్కడ సక్సెస్ ఉంటుంది కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే ఏది కూడా మనకి దక్కుతుంది కాబట్టి ఎంత కష్టమైనా దాన్ని ఇష్టంగా మార్చుకోండి ఒక మంచి ఆలోచనతో ముందుకు పోండి అని చెప్పి బిడ్డలందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఈ రోజు కావలలో మా బిడ్డలు చదువుకోవడానికి క్యాంపస్ ఏర్పాటు చేసి వాళ్ళకి మంచి ఫ్యాకల్టీని ఇచ్చి మంచిగా వాళ్ళ చదువులు చెప్పి ఆ బిడ్డలను మీ బిడ్డలుగా భావించి మీరు నిరంతరం వాళ్ళని ఎదిగేదానికి కృషి చేస్తున్నటువంటి వశిష్ట యాజమాన్యాన్ని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ భవిష్యత్తులో ఇంకా మరిన్ని ర్యాంకులతో ఈ కావలుడ ఒక కీర్తి పతాకంలో ఒక ధృవతారలాగా ఈ వశిష్ట జూనియర్ కాలేజీ కూడా ఎదగాలని మనసారా నేను కూడా ఆ దేవుణ్ణి కూడా కోరుకుంటూ తమ్ముడు సురేందర్ రెడ్డి గారు ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటారు thank you very much thank you